తెలుగువారికి కొన్ని ప్రత్యేకమైన పండుగలు ఉన్నాయి. వాటిల్లో ప్రత్యేకత సంతరించుకున్నది అట్లతద్ది ఒకటి. తెలుగునాట ఊరూరా స్త్రీలు వేడుకగా జరుపుకునే పండుగ అట్లతద్ది. పెళ్ళైన ప్రతి స్త్రీ తప్పనిసరిగా అట్లతద్ది నోము నోచుకోవాల్సిందే. ఇదే తరహాలో ఉత్తర భారతదేశంలో కూడా కార్వా చౌత్ అనే వేడుకను అక్కడ స్త్రీలు జరుపుకుంటారు. ఇక్కడ మరొక విశేషం ఏమంటే, రోమన్ నగరంలో కూడా సెయింట్ ఆగ్నెస్ ఈవ్ అనే పండుగ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీన వారు జరుపుతారు. ఆ పండుగ మన అట్లతద్దిలాగే ఉంటుంది. ఇక భర్తల ఆరోగ్యం కోసం,
అట్ల తద్ది లేదా తదియ ఆశ్వీజ బహుళ తదియ రోజు జరుపుకునేది.
ఆయురారోగ్యాల కోసం భార్యలు జరుపుకునే గౌరీదేవి వ్రతమే అట్లతద్ది. పాశ్చాత్య నాగరికతల మోజులో మన సాంప్రదాయాలు మరుగుపడుతున్నప్పటికీ ప్రాభవం కోల్పోకుండా అట్లతద్ది కొనసాగటం విశేషంగా చెప్పుకోవచ్చు.
మరియు అట్లు నైవేద్యంగా పెడతారు కనుక దీనిని అట్ల తద్ది అని, ఊయల పండుగ అని కూడా మనం పిలుచుకుంటాం. ముఖ్యమైన విశేషం, నారద మహాముని సలహాపై గౌరీదేవి శివుణ్ణి ప్రతిగా కోరి ఈ వ్రతాన్ని చేసిందని చెప్తారు తొలిసారిగా.
ఇక ఈ వేడుకను చూద్దామా?
అందువలన దీనిని ఉమావ్రతం అని, చంద్రోదయ వ్రతం అని కూడా పిలుస్తారు. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి గౌరీదేవిని పూజించి భోంచేసి పగలంతా కూడా నిర్జల ఉపవాసం చేసి రాత్రి చంద్రోదయం అయిన తరువాత చంద్రుణ్ణి చూసి ఆ తర్వాత గౌరీదేవిని పూజించాలి. ఆమెకు అట్లు నైవేద్యంగా నివేదించాలి. అందువల్లనే దీనికి అట్ల తద్ది అనే పేరు వచ్చింది. అలా చేయటం వలన యవ్వనవంతులైనటువంటి అందమైనటువంటి యువకులు భర్తగా లభిస్తాడని మనకి ఆనవాయితీగా చెప్పుకుంటూ వస్తున్నారు. అలాగే పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా ఈ అట్ల తద్ది నోము నోచుకున్నట్లయితే వారి దాంపత్య జీవితం సుఖవంతంగాను సంతోషంగాను ఆయురారోగ్యాలతోనూ ఉంటుందనేది ఒక నానుడి. అందుకోసమే ఈ వ్రతాన్ని అందరూ కూడా చే చేస్తారు. ముఖ్యంగా తెలుగు వారికి ఎంతో విశేషమైనటువంటి పండుగ ఇది. ఊరూరా ఎంతో వేడుకగా ఈ పండుగను ఉత్సాహంగా జరుపుకునేవాళ్ళు. దీనికి సంబంధించి అతి ప్రాచీన కాలం నుంచి కూడా ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. ఏమిటంటే, రాజుగారి కూతురు, మంత్రి కూతురు, సేనాపతి కూతురు, పురోహితుని కూతురు, ఇలా అందరూ ఎంతో స్నేహంగా ఆటపాటలతో గడుపుతూ ఉండేవాళ్ళు. అలాంటి సందర్భంలో ఈ అట్లతద్ది వచ్చింది. పెద్దలు వారికి చెప్పారు, మీరందరూ కూడా తెల్లవారుజామునే లేచి ముందు రోజు గోరింటాకు పెట్టుకొని ఆ రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి పెందలారే భోంచేసి పగలంతా కూడా భోంచేయకుండా ఉండి రాత్రికి చంద్రదర్శనం తర్వాత గౌరీ వ్రతం చేస్తే మంచి భర్త లభిస్తాడు అని చెప్పటం వల్ల వాళ్ళందరూ కూడా అలాగే చేశారు.
ఏ అడ్డం లేరా?
అయితే మిగతా పగలు పెద్దలందరూ కూడా ఈ అట్లు పోసి వాయనాలు రెడీ చేయటం, ఊయలలు వేయటం ఈ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు.
ఏంది?
రాజుగారి కూతురు సుకుమారంగా పెరిగి ఉండటం వల్ల ఈ ఉపవాసాలు అలవాటు లేకపోవటం వల్ల నీరసం వచ్చి పడిపోయింది. అది చూసినటువంటి ఆమె అన్న ఎంతో బాధపడి వెంటనే ఇంద్రజాలం ద్వారా ఒక అద్దంలో చంద్రుణ్ణి సృష్టించి ఆమెను నిద్రలేపి ఆ పెద్ద మాయా అద్దంలో చంద్రుణ్ణి చూపించాడు. సూర్యోదయం, చంద్రోదయం అయింది, సాయంత్రం అయిందమ్మా, ఇంకా నువ్వు నీరసంగా ఉన్నావు కనుక చంద్రుడికి నమస్కారం చేసుకొని పండ్లు పాలు తీసుకుంటే కొంచెం శక్తి వస్తుంది, పండ్లు తిని ఆ తర్వాత పూజ చేయమని చెప్పారు. ఆ విధంగా ఆమె నమ్మి అన్న చెప్పిన మాటలు విని పండ్లు కొన్ని పండ్లను తీసుకొని పాలు తాగి ఆ తర్వాత గౌరీ వ్రతం చేసుకున్నది. అయితే కొంతకాలం తర్వాత ఆమెకు వివాహమైంది. కొందరు చేసిన దుర్మార్గం కారణంగా ఆమె తెలియకుండానే ఒక ముసలి భర్తను భర్తగా పొందింది. ముసలి వ్యక్తిని భర్తగా పొందాల్సి వచ్చింది. అందుకు ఆమె ఎంతో చింతించి గౌరీదేవిని ప్రార్థించింది. నేను చక్కగా వ్రతం చేశాను కదా, నాకెందుకు ఇలా ముసలి భర్త లభించాడు అని నా దేవిని ప్రార్థించినప్పుడు ఆమెకు తెలిసింది, తన అన్న చేసినటువంటి కారణంగా, అన్న యొక్క చేసిన మోసం కారణంగా నిజమైనటువంటి చంద్రోదయం కాకుండానే తాను ఆహారాన్ని తీసుకున్నది. అంటే వ్రతభంగం జరిగింది. వ్రతభంగం జరిగిన కారణంగానే ముసలి భర్త లభించాడు అని చెప్పి తెలిసి ఎంతో బాధపడింది.
వినండి అరవకుండా.
అప్పుడు ఆమెకు ఏం చెప్పారంటే, వచ్చే ఆశ్వయుజ బహుళ తదే రోజున ఈ అట్ల తద్దెను, ఈ వ్రతాన్ని చేసుకున్నట్లయితే నీకు మంచి జరుగుతుంది అని తెలిపారు. అదేవిధంగా ఆమె ఆ రోజున ఈ అట్ల తద్దె నోముని నోచుకున్నది. వ్రతకథ అయిపోయిన తర్వాత అక్షతలను తన నెత్తిన వేసుకొని భర్త నెత్తి మీద కూడా వేసినప్పుడు భర్త మంచి యవనవంతుడుగా మారిపోయాడు.
అరవబాకండి, వినండి మీరు, తర్వాత మీరే చెప్పాలి ఆ డైలాగులు.
ఆ విధంగా ముసలి భర్తను యవనవంతుడైనటువంటి వ్యక్తిగా మార్చుకొని ఆ తరువాత తన దాంపత్య జీవితాన్ని ఎంతో సుఖంగా ఆమె జీవించుకోగలిగింది.
వినండి అరవకుండా.
ఇలా ఈ కథను మనకి ప్రచారంలో ఉంది ఎంతో పూర్వకాలం నుంచి కూడా. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ అట్ల తద్దె, ఉండ్రాళ్ళ తద్దె, తర్వాత అట్ల తద్దె, ఈ రెండు తదియల్ని కూడా జరుపుకుంటారు. అట్ల తద్దె రోజు బ్రహ్మాండంగా ఊయలలు ఊగుతారు. ఈ కథలను అందరూ కూడా చెప్పుకుంటారు.